హలో అండి, అందరు బాగుండాలని కోరుకుంటున్నాను. ఈరోజు మన న్యూయార్క్ సిరీస్లో అయితే night time square view చూద్దాం. మీరు కూడా వచ్చేసేయండి. సో న్యూయార్క్ అంటే ప్రతి ఒక్కరికి ఇష్టమే అండి. ఇష్టం లేని వాళ్ళు ఎవ్వరూ ఉండరు. మనకి ఆ పెద్ద పెద్ద బిల్డింగ్లు ఎక్కడ ఉండవు కాబట్టి చూస్తుంటేనే ఒక కళ్ళకి ఏదో డిఫరెంట్గా అనిపిస్తుంది. ఇంత పెద్ద బిల్డింగ్సా, ఎక్కడ కట్టారా బాబు, ఎలా కట్టారనిపిస్తుంది. అలాంటిది మనం లైట్స్ లేనప్పుడు సో చూడడం వేరైతే, అండ్ విత్ లైట్స్ ఆ బిల్డింగ్స్కి సో అడ్వర్టైజ్మెంట్స్ ఇలా వస్తూ ఉంటే మనకి ఆ ఫీల్ అనేది వేరుగా ఉంటుందండి చూడటానికి. సో సూపర్గా అనిపిస్తుంది కదా, చూసేయండి మీరు కూడా. సో వీడియో అయితే ఎక్కడా స్కిప్ చేయకూడదండి, ప్లీజ్ దయచేసి అయితే వీడియో అయితే చివరి వరకు చూడండి అండ్ లైక్ అయితే ఇవ్వండి. ఇప్పుడైతే చూసారు కదండి, మనకైతే రోడ్స్ అయితే చాలా రష్గా ఉంటుందండి. ఈవెన్ మనం వాక్ చేయడానికి కూడా కష్టంగా ఉంటుంది సైడ్ వాక్స్ అయితే. సో మామూలుగానే మనకి ఇక్కడ న్యూయార్క్లో ఏంటంటే రోడ్స్ అనేవి చాలా చిన్నగా ఉంటాయండి. సో చూసారు కదండి, ఎక్కడ ఈవెన్ ఫోటో తీసుకోవడానికి కూడా ఖాళీ లేదండి, అంత ఘోరంగా అనిపిస్తుంది. అక్కడ కోక్ కనిపిస్తుంది కదండి. సో ఎక్కువ మంది అయితే ఆ బిల్డింగ్ దగ్గర అయితే ఫొటోస్ తీసుకుంటున్నారు. సో మేము కూడా తీసుకుందామని చూస్తే మాత్రం సో అక్కడ కింద స్టెప్స్ ఉన్నాయండి. స్టెప్స్ అయితే ఎక్కడా ఖాళీ లేదండి, గ్యాప్ లేకుండా కూర్చొని ఉన్నారు. సో చూసారు కదండి ఎంత మంచిగా అనిపిస్తుంది. సో ఇక్కడ ఏంటంటే మెయిన్ ఆఫ్టర్ 1 తర్వాత వెళ్తే నైట్ అప్పటి నుంచి ఇంకా బాగుంటుందంటండి, ఎక్కువ మంది తిరుగుతూ ఉంటారు. సో మనం పిల్లలతో వెళ్ళినప్పుడు సేఫ్గా వెళ్ళాలి కాబట్టి సో మేమైతే నార్మల్ టైంలో వెళ్ళాము. నైట్ 9:30 వరకు అలా ఉన్నాము. సో మంచిగా అనిపించింది. ఇక్కడ ఏంటంటే మెయిన్ ఎక్కువ స్మోక్ స్మెల్ ఇలా అనిపించిందండి నాకు. అంటే ఎంటైర్ మేము అక్కడ రూమ్ చేస్తున్నంతసేపు మాకు అలాగే అనిపించింది. సో మీరు కూడా ఎవరైనా వెళ్ళుంటే మీకు ఎలా అనిపించిందో కామెంట్ చేయండి. సో ప్రతి ఒక్కరికి న్యూయార్క్ అయితే చూడాల్సిన ప్లేసెస్ చాలా ఉంటాయి కాబట్టి ఒక డ్రీమ్ లాగా అనిపిస్తుంది. సో మేమైతే చాలా వరకు అయితే ఫుల్ఫిల్ చేసుకున్నామండి, రూమ్ చేసాము. సో ఎవరైనా విజిట్ చేసిన వాళ్ళైతే ప్లీజ్ కామెంట్ చేయండి మీకు ఎలా అనిపించిందో ఏంటో ఈ ప్లేసెస్ మాత్రం. సో thank you అండి. ప్లీజ్ దయచేసి వీడియోకి అయితే లైక్ చేయండి అండ్ షేర్ చేయండి నచ్చితే మాత్రం. సో ఇంకా మంచి వీడియోస్ అయితే వస్తాయండి, న్యూయార్క్ ట్రిప్ వీడియోస్ ఇంకా చాలా ఉన్నాయి. సో మీ యొక్క సపోర్ట్ మీదే ఉంటుందండి బేస్డ్ అప్. సో మీరు మంచిగా రెస్పాండ్ ఇస్తారని కోరుకుంటున్నాను. Thank you for watching this video. Bye bye.